అందరికీ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ యవనస్తులారా, ఈరోజు మనం భారతదేశం మొత్తం కూడా స్వామి వివేకానంద జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అయితే నేను ఇక్కడ మీకు ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి యువతి యువకులు మరి ప్రపంచ దేశంలో ఎక్కడా లేరు. వారి శాతం చాలా ఎక్కువ. మన భారతదేశంలో యువతి యువకుల శాతం చాలా ఎక్కువ ప్రపంచ దేశాలతో పోల్చినప్పుడు. మరి అటువంటి యువకులు, యువతీ యువకులు, అటువంటి యవ్వన బిడ్డలు ఎంతమంది సమాజానికి ఉపయోగపడుతున్నారు, ఎంతమంది తల్లిదండ్రులకు ఉపయోగపడుతున్నారు, ఎంతమంది మరి మంచి పేరుతోటి జీవిస్తున్నారు సమాజంలో? ఒక చిన్న ప్రశ్న వేసుకోవాలి. మనం ఎంతవరకు మన తల్లిదండ్రులకి విధేయులుగా ఉన్నాం? వారు ఇంతకాలం పెంచారు కదా, ఇంతకాలం పోషించారు కదా, మరి వారికి ఎంత విధేయతగా కలిగి ఉన్నాం? మరి సమాజానికి ఎంతకాలం మనల్ని చూస్తూ వచ్చింది కదా, మరి ఆ సమాజంలో మనకంటూ ఎంత మంచి పేరును సంపాదించుకున్నాం? శుభాకాంక్షలు చెప్పుకోవటం వల్ల ఏమీ లాభం ఉండదు. కానీ సమాజంలో జీవిస్తున్నటువంటి నివసిస్తున్నటువంటి మనమందరము కూడా ఒక మంచి పేరును కలిగి ఉంటే మన తల్లిదండ్రులకి ఆనందంగా ఉంటుంది, మనకి కూడా ఆనందంగా ఉంటుంది. ఈ విషయంలో యువతి యువకుల విషయంలో దానియేలు, యోసేపుని మనం గనక రోడ్ మోడల్ రోల్ మోడల్గా తీసుకోగలిగితే చాలా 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 మంచి విషయమే అని మనం చెప్పుకోవచ్చు. యువతి యువకులే దానియేలు ఏం చేశాడు? రాజు ఇచ్చే పానాన్ని కూడా, రాజు ఇచ్చే ఆతిథ్యాన్ని కూడా తిరస్కరించి వద్దని చెప్పేసి మరి తిరస్కరించినప్పుడు దేవుడు దానియేలుని ఎంత జ్ఞానంతో నింపాడో మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి యువతి యువకులు అన్నవారు ఖచ్చితంగా శ్రమలు వస్తాయి, ఒడిదుడుకులు వస్తాయి, పాపంలో పడి పడిపోవటానికి అవకాశాలు కూడా వస్తాయి. కానీ ప్రార్థనతోటి ఎప్పుడైతే తమ యొక్క జీవితాన్ని కాపాడుకోగలుగుతారో వారిని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. అందుకే బైబిల్లో ఒక మాట ఉండిద్ది, యవ్వన కాలం నరుడు మరి ఎవరైనా కానీ యవ్వన కాలంలో దేవుని కాడి మోయటం అనేది చాలా గొప్ప విషయం. ఈనాడు అనేక మంది మనం చూస్తూ ఉన్నాం, యూట్యూబ్లో కానీ, రీల్స్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ యువతి యువకులైన వారు దేవుని చేత బహుబలంగా వాడబడుతున్నటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంకా మనం పుట్టు క్రైస్తవులుగా పుట్టి పేరుకి క్రైస్తవులం, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, ఇంకా ఎంతకాలం మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటాం? ఒక్క నిమిషం ఆలోచించవచ్చు కదా. కాబట్టి ఈ సందర్భంగా జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా నేను చెప్తున్నటువంటి లేదంటే నేను చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, భారతీయులుగా పుట్టిన మనమందరము కూడా, లేదా యువజనములుగా యువతి యువకులుగా ఉన్న మనమందరము కూడా దేవుని రాజ్యాన్ని కట్టడానికి మన వంతు మనం సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. దానియేలుని గుర్తు చేసుకుందాం, యోసేపుని గుర్తు చేసుకుందాం. వీరిద్దరిని రోల్ మోడల్గా తీసుకొని మన భారతదేశాన్ని క్రీస్తు వైపు మరి తిప్పటానికి అవకాశంగా మలుచుకొని అందరము ముందుకు సాగిపోవాలని ఆశ ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మరొకసారి జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.